హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ తీస్తున్న వ్లాగు. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. semyaupma అయితే చేస్తున్నాను. నేను చేసే semyaupma అయితే blessy పాపకు nissy పాపకు అయితే చాలా ఇష్టం అండి. ఇంకా నాకు హస్బెండ్కి అంత ఇష్టం ఉండదు, కానీ ఇంకా పిల్లలైతే బాగా చాలా ఇష్టంగా తింటారు. చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 కప్ అయితే నేనైతే సేమియా అయితే తీసుకున్నాను. వాటిని ఎటువంటి ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అయితే చేయాలి. సేమియాని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. సేమియా డ్రై రోస్ట్ చేస్తే పొడి పొడిలాడుతూ అయితే వస్తుందండి ఉప్మా. సేమియా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే నేను డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. సేమియా అయితే వేగిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మనం ఫ్రై చేసిన కళాయిలోనే మనమైతే పోపు అయితే వేసుకుందాము. ఆల్రెడీ హీట్ మీద ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని అయితే మనం ఆయిల్ అయితే వేసుకొని మన పోపు అయితే తాలింపు అయితే వేసుకోవాలి. కళాయిలోకి 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఉప్మాలోకి అయితే ఆయిల్ కొంచెం తక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. అందులోకి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఎర్రగా వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఆనియన్ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే వేగినాయండి. అందులోకి అయితే 1 కప్పు సేమియాకి 1.5 కప్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా హీట్ చేసుకోవాలి. వాటర్ అయితే హీట్ అయినాయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఒకసారి అయితే సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని ఇలా మరుగుతున్న వాటర్లోకి అయితే మనం ముందుగా వేపు పెట్టుకున్న సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. సేమియా వేసుకున్న తర్వాత తిప్పుకొని అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి.
ఫైనల్లీ పొడి పొడిలాడుతూ semyaupma అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయినప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 5 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత semyaupma తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన పొడి పొడిలాడే semyaupma అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఉప్మా అయితే రెడీ అయిందండి. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తాను. వాళ్ళు semyaupma తినేసి అయితే ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్తారు. ఇక ఉప్మా అయితే కొంచెం చల్లారింది, ఇక పిల్లలకైతే పెట్టేస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గోధుమ రవ్వ ఉప్మా చేశానని, ఆ రోజు తీసిన వీడియో అండి. ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను. ఇంకా మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే తింటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. అప్పుడు టైం వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే 4:30 అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ స్నాక్స్ అయితే రైసే పెట్టాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా బయట అయితే వర్షం పడుతుందండి. ఇంకా హస్బెండ్ కూడా ఇంటికి వచ్చారు. ఇంకా తనకి నాకైతే టీ అయితే పెడుతున్నాను. ఇక్కడ టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా టీలో నేను స్నాక్స్గా అయితే బిస్కెట్లు అయితే నంచుకుంటున్నాను. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా నేను ఇక్కడైతే వేడివేడిగా టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టుకుని హస్బెండ్కి అయితే టీ ఇచ్చాను. తనకి టీ ఇచ్చి నేనైతే ఇంకా టీలో అయితే మొన్న రిలయన్స్లో తెచ్చిన బిస్కెట్లు ఉన్నాయి కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను, ఆ బిస్కెట్లు అయితే నంచుకుని అయితే ఇంకా స్నాక్స్ అయితే తింటున్నాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుందండి. ఇంకా నేను ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఇంకా వంట చేసిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మార్నింగ్ క్లీన్ చేయలేదని అయితే ఈవినింగ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత సింక్లో అంట్లు ఉన్నాయండి చాలా. ఇంకా గిన్నెలు అయితే తోముకోవాలి. స్టవ్ అయితే క్లీన్ చేసిన తర్వాత ఇంకా మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే ఉన్నాయండి. బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇంకా బట్టలు సర్దుకున్న తర్వాత ఇంకా సింక్లో గిన్నెలు ఉన్నాయండి, వెళ్ళి గిన్నెలు అయితే తోముకోవాలి.
స్కూల్ యూనిఫామ్ అయితే లేదండి రేపు. రేపైతే స్కూల్ ఉంది. ఇంకా ఇంకా నేనైతే యూనిఫామ్ అయితే వాషింగ్కి అయితే వేస్తున్నాను. ఇంకా బట్టలు వాష్ అయిన తర్వాత ఇంకా బాల్కనీలో అయితే ఆరేస్తాను. రేపటికైతే స్కూల్ యూనిఫామ్ అయితే ఆరిపోతుంది. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా బట్టలు అయితే వాష్ అవుతున్నాయి. ఇంకా నేను ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత సింకులో గిన్నెలు ఉన్నాయండి. గిన్నెలు అయితే తోముకోవాలి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.